Janasena అధినేత pawan kalyan గారు సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా ట్రెండ్ సృష్టిస్తారు. సాధారణంగా కొన్ని కొన్ని మామూలుగా సినిమాల్లో రాసే డైలాగులు కానీ జరిగిన సన్నివేశాలు కానీ యాదృశ్చికంగానో ఎట్లాగో కానీ నిజ జీవితంలో కూడా సాధ్యపడతాయి. pawan kalyan గారి విషయంలో ఇప్పుడు అదే వాస్తవం కాబోతుందేమో. ఏంటంటే ఆయన గబ్బర్ సింగ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అతను ట్రెండ్ ఫాలో అవడు సెట్ చేస్తానని చెప్పేసి, అంటే నేను ట్రెండ్ ఫాలో అవను సెట్ చేస్తానని చెప్పేసి అంటాడు.
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
సో ఇప్పుడు అదే తరహాలో రాజకీయాల్లో కూడా pawan kalyan గారు ట్రెండ్ సృష్టిస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకు అని అంటే మనకి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? 75 ఏళ్ల పైమాటే. మరి ఈ స్వాతంత్రం వచ్చిన 75 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా కొత్త తరహాలో ఈసారి స్వాతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాము అంటే అది మరి ట్రెండ్ సెట్ చేయటం కాదంటారా? ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకోవటం, సో సాధారణంగానే ఆయనకి భక్తి ఎక్కువ అని చెప్పేసి పలు సందర్భాల్లో చెప్పడం, సినిమాల్లో కూడా దానికి ప్రతిబింబించేలాగా కొన్ని సన్నివేశాలు కూడా ఉంటాయి. సో ఆయన ఏంటి అంటే నాకు దేశమే ముఖ్యం, దాని తర్వాత ఏదైనా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన విషయాలు ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో స్వాతంత్ర దినోత్సవం ఆయన మంత్రిగా ఉన్న సమయంలో మొట్టమొదటిది ఇది. సో దానికి ఒక ప్రత్యేకత ఉండాలి, అదేవిధంగా ప్రజలకి కొంచెం దేశభక్తిని కూడా నింపాలి అని భావించారో ఏమో కానీ ఈసారి స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ప్రతి గ్రామంలో కూడా జరగాలి అని చెప్పేసి, అఫ్కోర్స్ ఇప్పటివరకు జరగట్లేదా, అందులో కొత్త ఏముంది అనుకుంటే కొత్త ఏమి లేదు, కానీ జరిపే విధానంలో క్రొత్తదనం ఉంది. ఇంతకీ ఏంటి ఆ విధానం అని అంటే మామూలుగా పంచాయతీలో నిధుల పరిస్థితి ఎంత ఉన్నాయి ఏంటి అంటే ఎవరికి వాళ్ళకి తెలియనిది. మరి అటువంటిది ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఇట్లాంటి స్వాతంత్ర దినోత్సవం కావచ్చు లేదా గణతంత్ర దినోత్సవం కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా సరే జెండా ఎగరవేసే కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ఆ పంచాయతీలో ఉన్న ఒక జమీందారో లేకపోతే ఒక డబ్బున్న మహారాజో లేకపోతే ఒక పెద్ద రైతన్ననో పట్టుకొని ఆయన ఎంతో కొంత డబ్బులు డొనేషన్ ఇస్తే ఆ విధంగా చేస్తారు. సో వాళ్ళకి ఫండ్స్ ఉండయా, ఆ ఫండ్స్ అలాట్మెంట్ చేసుకుంటున్నారా, లేదు ఏదో ఫార్మాలిటీగా చెయ్యాలి కాబట్టి జెండా వందనం చేసేసి ఒక 100 మందికి పిల్లలకి చాక్లెట్లు పంచేసి ఇట్లా ఇట్లా చేసేసి అని చెప్పేసి అనుకోవచ్చు. పోనీ ఆ డబ్బులు ఎవరు ఖర్చు పెడతారు? సర్పంచ్ గారు పెట్టుకోవాలి, లేకపోతే ఇంకెవరైనా సరే అధికారన్నా కొంత ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, కొంచెం గట్టిగా చేయాలి, ఘనంగా చేయాలి అనే ఉద్దేశంతో pawan kalyan గారు ఒక కొత్త తరహా విధానాన్ని తీసుకొచ్చారు. అదేంటి అంటే ఏదైనా పంచాయతీలో 5,000 మంది జనాభా కంటే తక్కువ ఉన్న పంచాయతీలు, అంటే చిన్న చిన్న పంచాయతీలు అయితే మినిమం వాళ్ళకి 10,000 గ్రాంట్ చేసేస్తున్నారు. అట్లాగే మేజర్ పంచాయతీలు ఉంటాయి 5,000 జనాభా కంటే కూడా పై మాట, సో వాళ్ళకి 25,000 రూపాయలు మంజూరు చేయటం అంటే ప్రభుత్వం తరపున రిలీజ్ చేయటం అంటే అది ఆషామాషి విషయం కాదు. సో తన యొక్క ఐడియాని ఆ విషయాన్ని ప్రభుత్వానికి పంచుకోవడం, అంటే చంద్రబాబు నాయుడు గారితో షేర్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు గారు దానికి ఓకే చెప్పడం కావచ్చు, జీవోని పాస్ చేయడం కావచ్చు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే గ్రామ స్థాయిలో pawan kalyan గారు తన యొక్క మార్కుని చాటుకున్నారు అని చెప్పేసి అంతే అనుకోవచ్చు. సో ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం అనగానే ఇవాళ చిన్నపిల్లలకు కూడా అంత పెద్దగా ఏమి తెలియదు. అయితే ఇక్కడ ఈ 25,000 రూపాయలు శాంక్షన్ చేయటం లేదా 10,000 రూపాయలు శాంక్షన్ చేయటం ఒక్కటే కాదు, దాని బాధ్యత ఏంటి అంటే ఎవరైతే రేపటి యువతరంగా కాబోతున్న నేటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి, అట్లాగే స్వాతంత్రం కోసం భారతీయులు పడిన కష్టాల గురించి, మరి అప్పుడు ఏం జరిగింది ఏంటి అనే వివరణ, దాంతోపాటుగా వాళ్ళకు ఒక అవగాహన అంతా కూడా తెలియజేయవలసిన బాధ్యత. అంటే ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి మన స్వాతంత్రం సంపాదించుకుంటే, స్వాతంత్రం సంపాదించిన తర్వాత ఏం చేస్తున్నాం, దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటున్నామా లేదా విచ్చలవిడితనంగా చేసుకొని మన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నామా, అది ఇంపార్టెంట్ అనమాట. సో దానిని ఆ యొక్క పిల్లలకి తెలియజేసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే నా యొక్క పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి తెల్లవారు లెగిస్తే టీవీలు చూసామా, మొబైల్లో గేమ్స్ ఆడుకున్నామా, ఇట్లాంటి విధానంలో ఉన్నారు. కానీ అసలు దేశం సంగతి ప్రక్కన పెట్టండి, కుటుంబంలో తల్లిదండ్రుల గురించే ఉదాహరణకి ఒకప్పుడు పిల్లలు ఎలా ఉండేవాళ్ళు అంటే వాళ్ళ అమ్మకో వాళ్ళ నాన్నగారికో బాగోలేదనగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి కొంచెం కంగారు పడి వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకునేవాళ్ళు. కానీ నేటి తరం అట్లా లేదు, పెద్దగా పట్టించుకోవట్లే. సో అట్లాంటి పరిస్థితుల్లో ఒక దేశం పట్ల బాధ్యతగా ఉండాలి, భక్తి ఎలా పెంచుకోవాలి అనేది కూడా తెలియజేయగలిగితే అది మంచి పరిణామంగా భావించవలసి ఉంటుంది. సో ఇట్లా ఈ సెలబ్రేషన్స్ ఒక్కటే కాదండి, కావాల్సింది ఏంటి అంటే దాని యొక్క ప్రాముఖ్యత, దేశభక్తి, దేశం యొక్క విలువ అని చెప్పేసి వాటిని కూడా చెప్పగలిగితే బాగుంటుందని చెప్పేసి అయితే మాత్రం నేను భావిస్తూ ఉన్నాను. సో ఓ విధంగా చెప్పాలి అంటే గ్రామ స్థాయిలో ఇట్లాంటి కార్యక్రమాలు అనేవి కూడా రాష్ట్ర ప్రభుత్వం పటిష్టంగా చేయాలి అని చెప్పేసి భావించింది చూసారా, ఇది ఒక శుభ పరిణామం. సో అదే విధానంలో ఈ కేంద్రం నుంచి రావాల్సిన నిధులను కూడా pawan kalyan గారు ఖచ్చితంగా వాటిని రాబట్టగలిగితే, ఆ ఫండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయగలిగితే గ్రామీణాభివృద్ధి శాఖకి ఆయన ఏమంటారు దాన్ని, న్యాయం చేయటం అని కాదండి, ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే గ్రామాల్లో చాలా వరకు కూడా అనేక రకాలైన పనులు పెండింగ్లో పడిపోయి ఉన్నాయి. సో అవన్నీ కూడా క్లియర్ అయిపోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ ఫండ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫండ్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయించుకోగలగాలి. మీరు కనుక గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కనుక చూసినట్లయితే అసలు గ్రామం లేదు, మండలం లేదు, ఇంకోటి లేదు, ఏ స్థాయిలో చూసినా కానీ అక్కడ రోడ్లు ఉండవు, డ్రైనేజీ ఉండదు, ఏదైనా సరే మరమ్మతు కార్యక్రమాలు కూడా అంతంత మాత్రంగానే ఉండేవి. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన సిద్ధాంతం ఒకటే, బటన్ నొక్కుడు కార్యక్రమం, నేను అకౌంట్లో డబ్బులు వేసేస్తాను, దానివల్ల ప్రజలు నాకు ఓట్లు వేస్తారు, అంతే.
ఇక పరిపాలన అంటే అది ఒక్కటే అని తన యొక్క విధానం ఉంది కాబట్టే ప్రజలు ఆ రకంగా విసిగిపోయి ఉన్నారనమాట. మీరు ఎంత డబ్బులు ఇచ్చినా కానీ పరిపాలన అంటే ఇది కాదు అనేది చేసి చూపించారు అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఇదే గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, అసలు ఏ ప్రభుత్వం కూడా స్వాతంత్ర వేడుకల గురించి పెద్దగా తీసుకున్న నిర్ణయాలు ఏమి లేవు. కానీ pawan kalyan గారు మొట్టమొదటిసారిగా ఈ విధంగా తను మంత్రిగా ఉండటం, అదే సమయంలో డిప్యూటీ సీఎం ఆఫ్కోర్స్, అదే సమయంలో మొదటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆయన మంత్రిగా ఉన్న సమయానికి కాబట్టి దానికి ఒక స్పెషాలిటీ తీసుకొచ్చాడంటే ఎటువంటి సందేహం లేదు. అట్లాగే గ్రామ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలు జరగడం అంటే ఆషామాషి విషయం ఏం కాదు. సో భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కూడా చేయాలి. అదే విధానంలో pawan kalyan గారు తనదైన శైలిలో తన మార్కుని నిరూపించుకుంటున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే పంధాలో కనుక ఆయన కంటిన్యూ చేసుకుంటా పోతూ ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటి రాజకీయ నాయకుడే ప్రజలకు కావాలి అని చెప్పేసి అయితే ప్రజలే అనుకునేలాగైతే మాత్రం pawan kalyan గారు చేస్తారు, సఫలీకృతం అవుతారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ ఆ కులం ఈ కులం ఇవన్నీ కాదు కావాల్సింది, ప్రజల కోసం కమిట్మెంట్తో ఉన్న నాయకుడు ఉన్నారా లేరా, ఉంటే ఎలా ఉన్నారు, ఇట్లాంటి పోటీ పడే రాజకీయం చాలా అవసరం. అంతేగాని పోటీలు పడి అవినీతులు అక్రమాలు చేసి దౌర్జన్యాలకు పాల్పడి కేసులు పెట్టే రాజకీయాలు జరుగుతున్న ఈ రోజుల్లో pawan kalyan గారు లాంటి నాయకుడు ఉండటం అనేది మాత్రం ఒక గొప్ప విషయంగానే అభివర్ణించుకోవచ్చు. సో ఏది ఏమైనా సరే ఇట్లాంటి నాయకులు ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటే మంచిది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం pawan kalyan గారికి ముందు ముందు ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రజాభిమానం పొందగలుగుతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా ట్రెండ్ సృష్టికర్తే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.